Hi friends, welcome to new blog. ఇవాళ వచ్చేసి నా కిడ్ బ్యాంక్ బ్లాగ్. ధీరజ్ది నాది సేమ్ డేట్ నాడు తీసుకొచ్చుకున్నాం. వాడికి ఒకటి నాకు ఒకటి తీసుకొచ్చుకున్నాము.
వందేది.
వాడు ఏం చేసింది తెలుసా, ఈ హోల్ పెద్దగా చేసి తాప కింద తాప కింద అందులోకి వెళ్ళి ఉన్నాయి అన్ని కథం ఖర్చు పెట్టేసుకున్నాడు వాడు. ఇది నాది అట్లే ఉంది. సో ఇది ఊరికనే ఫోన్ తీసుకుందామా ఏం తీసుకుందాం, ఈ లెంత్ ఉన్నాయి దీన్ని బట్టి ఏం తీసుకోవాలని చెప్పేసి అసలు మైకా ఫోన్ తీసుకోవాలని చెప్పేసి దాచిపెట్టుకున్నా.
మైక్
ఇది డేట్ వచ్చేసి 25/5/2023లో స్టార్ట్ చేసిన. ఇది నేను ధీరజు ఒకటే రోజు స్టార్ట్ చేసినాము. నాకు గుర్తుండదు మళ్ళీ అని చెప్పేసి దీని మీద డేట్ రాసుకున్నా. అయితే ఇప్పుడు మా ఆయన వలకూడదామంటే ఏమంటుంది తెలుసా, ఈ బ్యాంక్ ఉందని నాకు ముందే చెప్పద్దా, నేను కూడా అప్పుడప్పుడు వేస్తుంటే అని చెప్పేసి అన్నాడు.
రాసింది నేను.
అది ఇంకోటి తీసుకొస్తుంది, వలగొట్టినాక ఇంకోటి స్టార్ట్ చేద్దాం, 2026లో స్టార్ట్ చేద్దాం, అప్పుడు ఇద్దరం కలిసి చేద్దాం.
ఇప్పుడేం లేవు.
నేను కూడా వేస్తాను.
నువ్వు రూపాయి వేసి మొత్తం నాయ అంటాడు వీడు. అట్లాంటి కుదరదు.
30 30
ఇక లక్కీ ఈడ కూర్చుంది, లక్కీతోని లక్కీ ఎక్కువ వచ్చేటట్టు చూడు తల్లి, ఒక్క ఫోన్ కొనుక్కునేటట్టు బ్లెస్ చేయమ్మా లక్కమ్మ, బ్లెస్ చేయ తల్లి, ఒక్క ఫోన్ కొనేటట్టు.
5 20,000 అట్లా వచ్చాయి.
సో ఎంత వస్తాయి ఏందనేది ఎవరు వాళ్ళ కొడతారా నువ్వా?
నేను
సరే వాళ్ళ కొట్టు, ఏడ వాళ్ళ కొడతావు?
ఇప్పటి
ఒక్కటే గిడ వాళ్ళ కొట్టరా మొత్తం అద్దు. ఓకే ఓకే ఓకే, చాలరా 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 సరిపోతాయి.
ఏ మొత్తం అలవాటు ఇంకేంది? అబ్బా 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 అబ్బా, ఏం వెళ్ళినాయరా, ఏం వెళ్ళినాయరా, ఏం వెళ్ళినా,
మట్టి రాలిందిరా, మట్టి రాలిందిరా.
ఏం లేవన్న.
ఆగురా రే, చినుగుతాయి, ఆగమెందుకురా, చినుగుతాయిరా.
మెల్లగా ఇస్తుంది. అందరు ఏమనుకుంటారు, ఇప్పుడు నా అన్ని పైసలు వేసి మళ్ళీ చెప్తుంది.
ఆపిగా అవి బాగానే డాడీ, నేను ఎక్స్పెక్ట్ చేయలే మరి.
ఏదో 500 ఏమో 3-4 వెళ్తే నోట్లు అనుకున్నావు.
అవునేంగా
నేను చెప్పినా ఒక 5,000 వెళ్తాయి అంతే.
5,000 కంటే ఎక్కువనే ఉన్నాయి, చూస్తేనే అర్థమవుతుంది.
ఇవన్నీ ఇంకా నాకు రాఖీ కట్టిన పైసలు, 2 years నుంచి రాఖీ డబ్బులు
వేసి నేను ఇలా
అయితే అప్పుడు అప్పుడు అన్ని వేసినాయి మొత్తం. ఇదే ఇదిగో అయిపోయినాయి ఓవరాల్గా.
వెళ్ళినాయి.
ఇన్ని వెళ్ళినాయి. ఇదిగోండి నాకు కిడ్డీ బ్యాంకులో వచ్చిన డబ్బులు. మా ఆయన 5,000 వస్తాయని చెప్పిండు, మనం లెక్క పెడదాం ఇప్పుడు ఎన్ని వేలు వచ్చినాయో అని లెక్క పెడదాం ఫస్ట్ అయితే.
చేంజ్ ఏమైనా వచ్చింది చూద్దాం. చేంజ్ బాగుంది, అప్పుడప్పుడు తీస్తాం.
అవునా దేవుడా, ఓ మంచి దేవుడా, ఒక ఫోన్ కొనియడానికి వచ్చేటట్టు చూడు స్వామి. నా ఫోన్ కొంచెం క్లారిటీ మిస్ అయిపోయింది, అందుకే ఫోన్లో వీడియోస్ కూడా ఎక్కువగా వైరల్ అయితలేవు. నేను తీసుకున్న ఫోన్ వచ్చేసి 4 years complete అయిపోయింది. ఇప్పుడు జనవరి 1 వస్తే 4 years completed. Clarity miss అయిపోతుంది, ఫోన్ హ్యాక్ అయిపోతుంది. అసలు మిడిల్ క్లాస్ కష్టాలు మామూలుగా ఉండవు కదా. రూపాయి రూపాయి దాచిపెట్టుకునే ఇవన్నీ.
5,000 అయిపోయినాయి కావచ్చు.
ఒక మైక్ ఒక ఫోన్ వస్తుంది ధీరజ్? కావచ్చా? డాడీ ఇప్పుడెప్పుడు దాచిపెట్టింది ఇవన్నీ, ఇది బాగానే వెళ్తుంది, ఏడికెళ్ళి తీసుకొచ్చి పెట్టింది ఇలా.
యూట్యూబ్ పైసలు తీసుకొచ్చి పెట్టిందా?
అన్నీ నాయే అవి.
నీ కాదు,
ఎప్పుడెప్పుడు నాయో లక్కీ పింఛని ఏమంటున్నాయి.
లక్కీ పెన్షన్ కూడా ఉన్నాయి వాస్తవానికి ఇలా. మా తమ్ముడు ఇంకా అట్లా రాఖీ కట్టినాయి అప్పుడప్పుడు అట్లా వచ్చినాయన్నీ నేను వేసుకున్నా వాస్తవానికి. కానీ నీ పైసలు ఏమి ఇయ్యలేత్తి, నీ జేబులో ఎప్పుడు ఉంచినావు నువ్వు పైసలు?
నా జేబులో కూడా వేయచ్చు, నాకేం తెలుస్తుంది చెప్పు.
నీ జేబులు ఉంటే ఇన్ని ఇన్ని.
నీ జేబులో పైసలు ఉన్నాయి అది చెప్పు ఫస్ట్.
ఎన్ని దొంగతనం అయినాయో.
ఈ 100 ఇటు సైడ్ పెట్టి
సైడ్ పెట్టరా హండ్రెడ్స్.
ఆ చిల్లర ఖాళీ గల్లా ఖాళీ ఉంచా, దాంట్లో పెట్టు.
అది ఫోన్ చేస్తా ఇంకా ఉంది సార్.
ఆ చిల్లర అందులో వేసి గల్లలా ఖాళీ ఉంచద్దు అవి.
ఇవా?
ఇన్ని అయినా అది
సరే నువ్వు కౌంట్ చేయరా.
ఎన్ని చేసినా 5,000 కన్నా ఎక్కువ ఉండవురా.
5,000 కంటే ఎక్కువనే ఉన్నాయి.
నాకు నోట్లు తీస్తే తెలిసిపోతుందిరా, నోట్లు చూస్తేనే.
5,000 కల్లా ఎక్కువ ఉంటే నువ్వు 5,000 ఎక్స్ట్రా ఇవ్వాలి మరి.
1 1 2 3 4 5 6 7 8
ఎక్కువ వెళ్తూనే.
9
50 రూపాయలు చేంజ్ పైసలు నేను వేసేద్దాం.
10 11 12 13 14 15 16.
అంతేనా? 16 అంటే 8,000.
8,016
ఒక్కొక్క నోట్లు ఎక్కువ పెట్టినా పెట్టాను.
కాదు, రెండు రెండు.
రెండు రెండా అంటే 16,000 అన్నట.
ఇదిగో మమ్మల్ని లెక్క పెట్టాలా? 16 మమ్మల్ని
500, ఇవి 1,100 ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ ఈరా లెక్క పెట్టినా కదా ఒకసారి.
ఇలా ప్లాంట్ గీత ఏమైనా పెట్టుకో
ఏమద్దు ఉండను, అది ఉండను, నువ్వేమన్నా దాన్ని
వేస్తావా మళ్ళీ ఇలా?
వేస్తే నువ్వు తీసుకుందా <laughs> ఓపెన్ చేయి.
మా అమ్మ ఒక 2,000 ఇచ్చామని మా వేసుకోవడానికి.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17.
18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34. 34 అంటే ఎంత? 12,000.
ఇది నేను ఒకటొకటి లెక్క పెడతా, ఇట్లా కాదు.
ఆరా 20. ఎందుకు నవ్వుతున్నా?
1000, 2000, 3000, 4000, 5000,
అరే 30, 15, 16,000 రా.
7000, 8000, 9000,
16,000 రా.
మీకు లెక్కనే తెలియదు ఎందుకురా?
ఫోన్ వస్తుందా డాడీ? డాడీ 5,000 అన్నాడు డాడీ ఛాలెంజ్, నువ్వు మాకు 5,000 ఇవ్వాల్సిందే.
8000, 10000, 13,000, 14,000, 18,000, 15,000, 16,000, 17,000, 17,000.
16,000కి 17,000 ఉన్నాయి. 17,000కి ఇంకెంత, ఇంకొక 10,000 అయితే మంచి ఫోన్. ఇది మాకు వచ్చిన డబ్బులు కిడ్డీ బ్యాంక్లో చూసిరు కదల్లా. ఇది మొత్తానికి చూసారు కదా ఎన్ని వేలు, అరౌండ్ 16,000 17,000 వచ్చినాయి. ఏ అందరు రకోరే. ఇది మంచి ఫోన్ తీసుకోవాలంటే ఇంకెన్ని కావాలి? ఇంకా ఒక 10-15,000 ఇంకా మంచి ఫోన్ తీసుకోవాలంటే కష్టపడాలి దానికోసం కూడా. ఇది మొత్తానికి ఎప్పటి నుంచో కళ్ళుండే దీని మీద. 2 yearsలో ఇంత సేవింగ్ చేసిన నేను, రూపాయి రూపాయి కూడబెట్టి రూపాయి రూపాయి తినకుండా ఇంత సేవింగ్ చేసిన కదా, గ్రేటే కదా, గ్రేటే నేను. షబాష్ రచిత. ఓకేనా, బాయ్ అందరికీ. ఇది నా కిడ్డీ బ్యాంక్లో ఖజానా.
ఆ దొంగ ఎటు పోయిండు?
వాడు 1000 రూపాయలు దోసుకొని నేను చూస్తున్నా కానీ నిజమా నేను చూడలే.
1000 రూపాయలు, 2000. అచ్చా ఓకే, అట్లా 1000 రూపాయలు అంటే 1000 రూపాయలు. చల్ తీసుకో.
ఎవడైతే పైసలు. బాయ్ బాయ్ అందరికి బాయ్.
1000 రూపాయలు ఇట్లా మాజా కొడతారు అనుకుంటారు. 1000 రూపాయలు.
అండ్ ఫ్రెండ్స్ చూసారు కదండి, ఓవరాల్గా నాకు వచ్చిన అమౌంట్ అయితే 18,000 అన్నమాట. సో మా ఆయన మాకు లెక్కలు రావని చెప్పేసి నవ్వుతున్నాడు, తను కూడా చెప్పట్లేదు. ఇంకా దాని తర్వాత తెలిసిందన్నమాట. ఓవరాల్గా వచ్చేసి 18,000. ఇంకా 18,000తో మంచి ఒక చూస్తే ఒక మంచి ఫోన్ ఏమైనా వస్తుందా చూద్దామని చెప్పేసి ఇంకా మొత్తానికి 2 years నుంచి ఈ మాత్రం జమ చేసిన అంటే పర్లేదు, కొంచెం <laughs> బాగానే చేసిన నాకు అనిపించింది. మొబైల్లో ఫుల్గా క్లారిటీ మిస్ అయిపోయింది, ఇంకా అందుకని చెప్పేసి వీడియోస్ అసలు ఏ వీడియో కూడా వైరల్ అవ్వట్లేదు, వీడియోసే పోవట్లేదు. పైగా ఫోన్ అప్పుడప్పుడు మొత్తము హ్యాక్ అయిపోతుంది, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ల్యాగ్ అయిపోతుంది, ఒక్కోసారి హ్యాక్ అయిపోతుంది, అసలు సరిగ్గా రావట్లేదు. ఎందుకంటే 4 yearsగా వాడానంటే గ్రేటే కదండి, అంత మంచి ఫోను. అయినా ఫోన్ ఇంతవరకు ఈ చిన్న చిన్న ఏ రిపేరు రాలేదు అసలు. నేను ఓన్లీ పైన కవర్ చేంజ్ చేశాను కావచ్చు, డిస్ప్లే పైన గ్లాస్ అది వేయించాను కావచ్చు, కానీ మిగతా అంత ఫోన్ అయితే నిజానికి అది లక్ష్మీదేవి అండి. చాలా చాలా హ్యాపీగా అనిపించింది నాకు ఆ ఫోన్ని.
వదిలిపెట్టాలన్నా కూడా కొంచెం బాధనే ఉంది, ఫోన్ కొనాలన్నా కూడా కొంచెం బాధనే ఉంది. కానీ ఏం చేస్తాం, క్లారిటీ కోసం మాత్రమే మొబైల్ తీసుకోవాలి, ఇంకంతే. అంతకు మించింది నేను ఇంతకుముందు యూజ్ చేస్తున్న Vivo Y73 అది అన్నమాట. మొబైల్ అయితే టూ గుడ్ అండి, చాలా బాగుంది అసలు, చాలా మంచిగా సర్వీస్ ఇచ్చింది. 4 years అయినా ఇంత చిన్న రిపేర్ కూడా రాకుండా, అయినా మనం వాడేదాన్ని బట్టి ఉంటుంది బేసిక్గా. నా చేతిలో ఏ ఐటమ్ వచ్చినా కానీ దాని సర్వీస్ ఇంకింత పెరుగుతుంది, కానీ అసలు తరగనే తరగదు. అలా వాడడం నాకు ఇష్టము. సో ఇది ఫైనల్గా వచ్చేసి ఈ అమౌంట్ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇంతకీ ఏ మొబైల్ తీసుకుంటానా, మొబైల్ తీసుకోనా, తీసుకోలేదా లేనిది ముందు ముందు వీడియోలో షేర్ చేస్తా. వీడియో నచ్చిందా అయితే లైక్ చేసి subscribe. Thank you very much for watching.